christmas వేడుకలు రాజరాజేశ్వరి ఓల్డ్ ఏజ్ హోమ్లో నిర్వహించడానికి వస్తున్నారు. ఎలా జరిగాయో చూడండి. ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. ఇప్పుడే ఆశ్రమంలోకి వెళ్తున్నాం. అందరికీ నమస్కారం, నేను మీ వైష్ణవి. రోజు christmas సందర్భంగా వెలంగిని దయామణి గారు రాజరాజేశ్వరి ఓల్డ్ ఏజ్ హోమ్లో పెద్దవారికి చీరల పంపిణీ చేయడం జరుగుతుంది. వీరిని ఆ దేవుడు చల్లగా చూడాలని కోరుకుందాం.
అందరికీ నమస్కారం అమ్మ. మాది నర్మేట గ్రామము. మా తండ్రి గారు పాస్టర్ గారు. మరి తను ఎన్నో కార్యక్రమాలు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసేవారు. మరి ఆయన దేవుని అందు నిద్రించున్నాడు. మరి ఆయన మాకు నేర్పించినటువంటి సేవా కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క సేవలన్నీ కూడా మేము చేస్తున్నాం. మా కుటుంబం కోసము మరి మా కోసము మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో ప్రార్థించండి. మీ యొక్క దీవెనలు మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అందరికీ కూడా ఇంకా అనేక మందికి సేవలు మరి చేయాలని మా మనసులో ఉంది. మరి మా జీవితాంతం ఇలాంటి సేవలు మేము కొనసాగించాలని మరి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. ఇంకా ఎవరైనా ఈ ఆశ్రమానికి సహాయం చేయాలనుకున్న వారు మనస్ఫూర్తిగా స్వచ్ఛందంగా సహాయం చేయవచ్చు. కులంతో పని లేదు, మతంతో పని లేదు. ఒక సేవా గుణాన్ని కలిగి ఇలాంటి వారికి సహాయం చేసి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వృద్ధుల కోసం మరి కుటుంబాన్ని, కుమారుని, కుమార్తెలను వదిలిపెట్టి వారి యొక్క ఇళ్లను వదిలిపెట్టి ఇక్కడ ఉంటుండగా వారందరికీ కూడా మరి మేమున్నామనే భరోసాను ఎవరైనా కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you.
ఇప్పుడు కేక్ కటింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది.
చూడండి.
స్టార్ట్ చూడు.
Happy Christmas, merry Christmas.
Happy Merry Christmas.
ఇక పెద్ద మనిషి అది మాస్క్. Happy Christmas. దిగరా. నీకొద్దా cake? Okay. Happy Christmas.
విశేషం ఏంటంటే ఈ christmas రోజే రాజరాజేశ్వరి ఓల్డ్ ఏజ్ హోమ్ నిర్వాహకులు రాజేశ్వరి ఆంటీ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
Thank you, thank you Vaishnavi.
పరిశుద్ధమైన దేవా, నీ యొక్క పాదాలకు స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మమ్మల్ని ప్రేమించి ప్రభా ఈ యొక్క మరి ఆశ్రమానికి ప్రభా నడిపించి వారు ప్రభా ఆహ్వానించిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయా మరి ఇక్కడ ఉన్న బిడ్డలందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నాం ప్రభా. అయా మరి ఏ సహాయం లేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వృద్ధులను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి మంచి ఆరోగ్యమును, ఆయుష్ను, బలమును, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయా వారికి మరి ధైర్యము దయచేయండి. అయా మరి వారి కుటుంబాలను వదిలి ఇక్కడ ఉంటుండగా ప్రభా వారికి మనోధైర్యాన్ని, ధైర్యాన్ని ప్రభా మీరు ఇవ్వమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయా ఇదిగో christmas అనగా ప్రభా మేము ఇతరులను ప్రేమించినట్టుగా ప్రభా మరి నిజంగా ప్రభా మీరు ఇతరులను ప్రేమించినట్టుగా మేము ప్రేమించినప్పుడే ప్రభా నిజమైన christmas ప్రభా మేము చూడగలుగుతాం నాయన. నీకు వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.